అనంతపురం నగరం నడిబొడ్డున 92, 93, 94, 95, 99 సర్వే నెంబర్లో చాలా వరకు ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయి. ఈ ప్రభుత్వ భూములు కూడా ఉన్నత వర్గాలకు సంబంధించిన వారు, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు, డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే 50 సెంట్లు, 20 సెంట్లు, ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఎక్కడైతే తహసీల్దారులు అనుకూలంగా ఉంటారో వాళ్ళకి ఇది చేసి పట్టాలు చేయించుకోవడం జరిగింది. మరి గట్టు రామాంజనేయులు గారు ఈరోజు ప్రభుత్వ భూములు గుట్టు విప్పితే ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం ఎంతవరకు సమంజసమని ఈ 3 టౌన్ సిఐ శాంతిలాల్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయి, వీటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి, లేదా పేదలకు ఇండ్ల స్థలాలకు పంచండి అని గట్టు రామాంజనేయులు అక్కడ కొట్టాలేపిస్తే ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి 30 రోజులు జైలుకు పంపించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి పేదలకు నివాస యోగ్యమైనటువంటి ఆ భూములను పేదలకైనా ఇవ్వండి, లేదా ప్రభుత్వానికి ఉపయోగపడితే ప్రభుత్వానికైనా తీసుకోవాల్సిందిగా మేము తెలియజేసుకుంటూ, ఏదైతే గట్టు రామాంజనేయుల కంటే ముందు ఎవరైతే అక్కడ ఆక్యుపేషన్ లో ఉండారో వారిపైన రౌడీ షీటర్లు ఓపెన్ చేయండి, వారిపైన భూ కబ్జాదారులుగా కేసులు రిజిస్టర్ చేయమని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి కేసులు పునరావృతం కాకోకుండా ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని ఇప్పుడే మేము జాయింట్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. బాగా స్పందించారు. వీటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేస్తాం. ఏవైతే భూములు ఎక్కడి వరకు ఉన్నాయో దాదాపుగా అక్కడ 50 నుంచి 60 ఎకరాల ప్రభుత్వ భూమి అక్కడ కబ్జాలకు గురైంది. వాటన్నిటిని కూడా స్వాధీనపరుచుకొని పేదలకు పంచడమా లేదా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనే దానిపైన మేము ఆలోచన చేస్తామని జాయింట్ కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో దీన్ని దశల వారీగా ఉద్యమాలు చేపట్టి ఆ భూములు ప్రభుత్వానికి స్వాధీనపరిచేంత వరకు కూడా ప్రజా సంఘాలు, కుల సంఘాలు, పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై పూలే.